ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీమతే గోదాదేవ్యై నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీమాత్రే నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం తిరుప్పావైలో పదిహేనవ పాసురం గురించి అయితే విందాము. ముందుగా శ్లోక పాసురం గురించి అయితే విందాము. ఎల్లే ఇళంగిళియే ఎన్నం మురుంగిదియో செல்லே நன்றலை ஏன்மின் நங்கை மீர் போதருகின்றேன் வள்ளையுன் கட்டுரைகள் பண்டேயுன் வாயரித்தும் வல்லீர்கள் நீங்களே நானேதானாயிடுகா வல் வல்லை நீ போதாய் உனக்கென்ன வேరుடை எல்லாரும் போந்தாரோ போந்தார் పొందేనికోళ్ వల్లానై కోండ్రానై మాత్తారై మాత్తళిక్క వల్లానై మాయనై పాడేలో రెంబావాయ్. మనం ఇప్పుడు పాసురం విన్నాం కదా. ఇప్పుడు ఈ పాసురానికి మనము భావము, తాత్పర్యము అనేటువంటి విషయాలన్నీ కూడా, ఈ పాసురంలో అమ్మవారు ఏం తెలియజేస్తున్నారు అనేటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనము విందాము. భావం విందాము. ఈ పాసురంలో ఉన్న గోపికకు బయట ఉన్న గోపికలకు సంవాదము నిబంధించబడినది నిబంధించబడినది. బయట గోపికలు ఒక లేత చిలుక వంటి కంఠ మాధుర్యము కలదానా, ఇంకను నిద్రించుచున్నావా, అయ్యో ఏమి ఇది? లోపల గోపిక పూర్ణగలు గోపికలలారా చికాకు కలుగునట్లు జివ్వుమని జిల్లుమని పిలవకుడు, నేను ఇప్పుడే వచ్చిచు ఉన్నాను. బయట గోపికలు నీవు చాలా నేర్పగలదానువు, నీ మాటల్లోని నైపుణ్యమును కాఠిన్యమును మేము ఇంతకు ముందే తెలుసుకున్నాము. లోపల బాలిక చెప్తూ ఉంది, మీరే నేర్పగలవారు పోనిండు, నేనే కఠినరాలుదానను. బయట గోపికలు చెప్తూ ఉన్నారు, నీకు ఈ ప్రత్యేక ఈ ప్రత్యేకత ఏమి, అలా ఏకాంతంగా ఉండదేలా, వేగంగా బయటకు రమ్ము. లోపల బాలిక చెప్తూ ఉంది, అందరూ గోపికలు వచ్చిరా? బయట గోపికలు చెప్తూ వచ్చిరి, నీవు వచ్చి లెక్కించుకునుము. లోపలి గోపిక చెప్తుంది, సరే నేను వచ్చి ఏమి చేయవలను? బయట గోపికలు చెప్తూ ఉన్నారు, బలిష్టమగు కువలయాపీడము అను ఏనుగును చంపిన వాడును, శత్రువులు దర్పమును అణచిన వాడును, మాయవి మాయావి అయిన శ్రీకృష్ణుని కీర్తిని గానము చేయుటకు రమ్ము. మనిషికి సహనం, ఓరిమి కలగడం చాలా కష్టం. ఉద్రేకం రావడం అనేది మానవ సహజం. కానీ దాన్ని ఓర్మితో సహించడం మానవ ప్రయత్నంతోనే సంభవం. దీన్నే మనం సాధన అంటాం. ఇది భాగవత సహనం వల్ల ఏర్పడుతుంది. అలా ఏర్పడి అంటే అప్పుడే ఆచార్య కటాక్షం కలిగే యోగ్యత ఏర్పడింది. మంత్రానుసంధానం చేసే స్థితి లభించినట్లే ఇది ముందర స్థితి. ఈరోజు ఆండాళ్ తల్లి ఎలాంటి భాగవతోత్తమురాలు సహవాసం మనకు కావాలో చెప్తుంది. ఈరోజు పదిహేనవ పాసురం. బయట గోపబాలికను లోపల గోపబాలిక మధ్య సంభాషణలా సాగుతూ ఉంది. నిన్నటి గోపబాలికతో కలిసి వీరంతా స్వామిని పంకజనేత్ర పుండరీకాక్ష అని పాడుతూ ఉంటే విన్నది. ఈవిడికి భాగవతోత్తమురాలు పాటలంటే చాలా ఇష్టం. తాను లేచి బయటకు వస్తే వారు పాడటం ఆపేస్తారేమోననుకుని తాను లోపల నుండి గొంతు కలిపి ఆనందిస్తుంది. అంతలోని వాళ్ళంతా అక్కడ చేరగానే లోపల గోపబాలిక మెలకువతోనే ఉండి తమ దగ్గరకు రాలేదని కోపంతో ఎల్లే ఏమే ఇళంగిళియే లేత చిలక ఇన్నం ఉరంగుదుగుదియే ఇన్నం ఉరంగుదియే ఇలం ఇన్నం ఉరంగుదియో, ఇంకా నిద్రపోతూనే ఉన్నావా, ఇన్నం ఉరంగుదియో అంటే ఇంకా నిద్రపోతూనే ఉన్నావా, వీళ్ళ కోస వీళ్ళకేమో నీ ఈ గోపబాలిక అందమైన గొ గొంతు కలదని వారి వెంట ఈ గోపబాలిక ఉంటే శ్రీకృష్ణుడు తప్పక వాళ్లకు దొరుకుతాడు అని భా భావిస్తూ ఉన్నారు. ఆమెలోని యోగ్యతను పా పొగుడుతూ ఉన్నారు. కానీ లోపల గోపబాలికకు నేను మిమ్మల్ని అంతా ఎడబాసి బాధతో నేనుండగా నన్ను పొగడటం సరికాదు అని శ్రీకృష్ణుడు తన దగ్గర ఉన్నట్లు భావించి ఆక్షేపిస్తున్నట్లుగా అనిపించింది. సిర్ల్ ఎన్ర అరైయేన్మిన్, ఏమిటా గో గోల మీరంతా, శ్రీకృష్ణుడు నా దగ్గర ఏమీ లేడు, నంగై మీర్ పరిపూర్ణులు మీరే, పోదొరిగిన్రేన్ వస్తూ ఉన్నాను అని అంది. బయట నుండి వాళ్ళు వల్లై మహాసమద్దురాలివే, ఉన్ కట్టురైగళ్ నీ నోటి దురుసుతనం మాకు తెలుసులే, పండేయున్ వాయురిదుమ్ పండేయున్ వాయిరుదుమ్ ఎప్పటి నుండో మాకు నీ సంగతి తెలుసులే అని అన్నారు. అంతలో లోపల గోపబాలిక వళ్ళిర్గళ్ నీంగళే మీరు సమర్థులు అన్న సమర్థురాలు అని అంటూ ఉన్నారు. అసలే నేను శ్రీకృష్ణుని ఎడబాటు చే బాధలో ఉన్నాను, మీరేమో అంతా కలిసి శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. నానే తాన్ ఆయుడుగా రాకపోవడం నాదే తప్పు అని ఓరిమితో అంది. కానీ బయట నుండి ఒల్లై నీ పోదాయ్ ఏమే రా, మరి ఇంకా ఉనక్కెన్న వేరుడయ్యాయి, మరి తప్పు ఒప్పుకున్నా నీకేమి వేరే అనుభవం మరొకసారి ఎత్తు పొడిచారు లోపల గోపబాలికను పరీక్షించడానికి. ఆమె లోపల నుండి ఎల్లారు పోందారో అంతా వచ్చారా అంది. బయట నుండి వీళ్ళు పోందార్ అందరూ వచ్చారు, నీవు బయటకి రా, నీ దర్శనం మాకు కావాలి అన్నారు. పోందు ఎన్నికోళ్ళు ఏం చేద్దాం అందరం అని అడిగింది లోపల గోపబాలిక. వల్లానై కోన్రానై బలం కలిగిన ఏనుగు కొలవయపీయడం మాత్తారై మాత్తరిక్క వల్లానై అని దాని కొమ్ములను విరిచి ఆ కొమ్ములతోనే సంహరించిన స్వామి శత్రువుల్లోని శత్రుత్వాన్ని తొలగించగలిగిన వాడు. మాయనై చిత్ర విచిత్రమైన మాయలు చేసే మాయావిని పాడ పాడుదాం. ఆండాళ్ తల్లి ఐదో పాటలో మాయనై అని మొదలుపెట్టి శ్రీకృష్ణ అవతారాన్ని ప్రారంభించింది. శ్రీకృష్ణుడు పుట్టింది మధురలో, పెరిగింది గోకులంలో పెరిగింది గోకులంలో. అక్కడ ఎన్నో ఆశ్చర్యకరమైన పనులు చేసి మళ్ళీ మధురా నగరానికి తిరిగి వచ్చి కంస సంహారం చేశాడు. మధురా నగరం నుండి బయలుదేరి మళ్ళీ తిరిగి అక్కడికే వచ్చే వరకు ఉంది ఆయన మాయ. పుట్టగానే రాత్ రాత్రి రాత్రికే యమునా నది దాటి ఆవల గోకులానికి బయలుదేరాడు. అక్కడికి పంపిన పోతన శకటాసురుడు అశ్వాసురుడు బకాసురుని సంహరించి తన కళ్యాణ గుణాలతో అక్కడి వారిని పిచ్చెక్కించి అక్కడి నుండి తిరిగి మధురకు వచ్చి కులయాపీడాన్ని చారుణ ముష్టికులను చంపి కం కంసుని చంపి బందీగా ఉన్న ఉగ్రసేనుని రాజుగా చేసి మధుర ఆనాగరానికి పట్టిన దారిద్ర్యాన్ని తొలగించాడు. అది భగవంతుడు చేసే చేష్ట. ఈ రోజుతో పదో గోపికను లేపుతూ మనకు ఒక పది రకాల జ్ఞానుల్ని వారి జ్ఞాన దశలను పరిచయం చేసింది ఆండాళ్ తల్లి. అయితే యోగ్యత కలిగిన మహనీయుల్ని మనం చేరి ఉండాలని వారిని దర్శించుకుంటూ వారు ఆదేశించిన మార్గంలో పయనిస్తూ జీవితంలో ముందుకు సాగగలిగితే అది మనకు శ్రేయస్సు. ఇది నిలబడ్డానికి మనం భగవంతుని ప్రార్థించాలి తప్ప ఈ లోకంలో భక్తులను దూరం చేసుకోకూడదు. తిరుప్పావై మనకి అదే నిరూపణ చేస్తూ ఉంది. పది మంది గోపికలను లేపే ఈ పది పాటలే తిరుప్పావై అంటారు. ఇక ఈ నమ్మకం గట్టిపడ్డానికి మిగతా పాటలు. ఈ విధంగా మనము తిరుప్పావైలో పదిహేనవ పాసురం గురించి అయితే విని ఉన్నాం కదా, తర్వాత పదహారవ పాసురం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ గోదాదేవి అనుగ్రహం మనందరిపైన ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. సర్వేజనా సుఖినోభవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఆండాళ్ తిరుగళే శరణం.